adilabad జిల్లా నేరడిగొండ మండలం కుప్టి ప్రాజెక్టు నిర్మాణం కోసం 2500 ఎకరాల భూమిని రైతుల నుండి ప్రభుత్వం సేకరించనుంది. ప్రాజెక్టు కింద 4 గ్రామాల ప్రజలు 900 ఇళ్లు కోల్పోతున్నారు. ప్రాజెక్టు నిర్మాణ వ్యయం 1323 కోట్లు కాగా తెలంగాణ ప్రభుత్వం ఇటీవల 2304 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రాజెక్టు నిర్మాణం జరిగితే కడెం ప్రాజెక్టుకు బ్యాలెన్స్ రిజర్వాయర్గా కుంటాల జలపాతానికి నిరంతరం నీరుని అందించవచ్చు. ప్రాజెక్టు పూర్తి నిర్మాణం జరిగితే టూరిజం పాయింట్తో సహా మత్స్యకారులకు లాభం జరుగుతుంది. ఇక కుంతి, కుమారి, గజ్లి, గాంధారి గ్రామాల రైతులు ప్రాజెక్టు పూర్తి వివరాలు తెలియజేసి తమకు నష్టపరిహారం ఇచ్చిన తర్వాతే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
adilabad జిల్లా నేరడిగొండ మండలం కుప్టి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అప్పటి ప్రభుత్వం 2015వ సంవత్సరంలో 1323 కోట్ల వ్యయంతో ఈ యొక్క ప్రాజెక్టు యొక్క ప్రతిపాదన చేసింది. రీసెంట్గా ఈ ప్రభుత్వం ఇప్పుడు మొన్న బడ్జెట్లో 234 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 4 గ్రామాల ప్రజలు ఇటు గాజిలి, గాంధారి, కుప్టి, కుమారి ప్రజల యొక్క ఇక్కడ ఉన్నటువంటి భూములు ఇటు ఇండ్లైతే పూర్తిగా ఈ ప్రాజెక్టు కింద ముంపుకు గురవుతున్నటువంటి పరిస్థితి అన్నమాట. ఈ ప్రాజెక్టుకు కావడం వల్ల ఏమనుకుంటుండ్రు, వారి అభిప్రాయాలను అయితే మనం తీసుకుందాం. చెప్పండి, ఈ ప్రాజెక్టు వల్ల ఉపయోగం ఏంటిది, ఏమనుకుంటున్నారు?
ఈ ప్రాజెక్టు వల్ల ముంపుకు గురయ్యేటటువంటి కుమారి, గాజిలి, గాంధారి పాక్షికంగా గురవుతుందని చెప్తున్నటువంటి కుప్టి 1000 కుటుంబాలకైతే ఎలాంటి ఉపయోగం లేదు ఇక్కడి భూములకు కానీ నిర్వాసితులకు. అయితే ప్రభుత్వం ఏదైతే కుప్టి బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని అనుకుంటుందో మేమేమంటున్నామంటే ఈ కుప్టి బ్యారేజ్ కింద దాదాపు 1000 గృహ సముదాయాలు ఒక 2600 జనాభా ప్రభావితం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు ప్రాజెక్టు కంటే ముందు 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఏ ప్రాజెక్టులన్నా ప్రాజెక్టు కంటే ముందు వాళ్ళ గుడ్డం, గుడిసె, చేను, చెట్టు అంటే ఇక్కడ ఒక వ్యవసాయ భూములే ముంపుకు గురవుతలేవు, గృహ సముదాయాలు కూడా ముంపుకు గురవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుగల భూసేకరణ భూసేకరణ అని మాయంట వాడే బదులు ఈ మాయంట భూసేకరణ పడే కంటే ముందే ఈ పునరావాస గ్రామానికి కావాల్సినటువంటి భూసేకరణ అంటే పునరావాసం కోసం స్థల సేకరణకు ముందు సేకరించి అది ఆమోదయోగ్యమైన స్థలమా కాదా మా ముందర ఉంచి అడిగేస్తే ఇది ముందుగల ఫస్ట్ చేయవలసినటువంటి పని. అట్లాంటి పని ప్రభుత్వం అధికార యంత్రాంగం ఇప్పటి వరకు చేపట్టలేదు. మాకు నమ్మకము ఒక భరోసా ఎట్లా వస్తుంది? అందుకే మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తాము.
భూ నిర్వాసితులు ఏమైతే భూములు కోల్పోతున్నారో వాటికి సంబంధించినటువంటి భూములు మేము మీ యొక్క ఇండ్లు ఇక్కడ కట్టిస్తాం ఈ ప్రాంతంలో అన్నట్టు ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా ఇప్పటివరకైనా నిర్ణయాలు తీసుకున్నదా? మీకు ఏమన్నా సర్వేలు నిర్వహించిందా?
ఇప్పటి వరకు అలాంటి స్పష్టత ఇవ్వకుండానే అలైన్మెంటు ప్రాజెక్టు నిర్ధారణ చేసి భూసేకరణ చేయబడుతుందని చెప్పి వస్తే కుప్టి కుమారి 4 ముంపు గ్రామస్తులు ఆ జెండాల్ని పాతకుండా వాళ్ళని అలైన్మెంట్ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే స్పష్టత ఇవ్వలేరు. ఇది స్పష్టత చట్టం ప్రకారం స్పష్టత ఇవ్వవలసిన అంశం. మేము చట్టం పరిధిలోనే గట్టిగా అడుగుతున్నాం, కానీ దాని మీద వాళ్ళకు ఒక స్పష్టత ఇప్పటి వరకు లేదు. వీళ్ళకు భూసేకరణ ముందుకు ముందు భూసేకరణ అని చెప్తున్నారు సార్, భూసేకరణ కాదు. అంటే ఇక్కడ ఒక చేనులే పోతలేవు, గృహ సముదాయాలు కూడా ముంపుకు గురవుతూ ఉన్నాయి. కాబట్టి పునరావాసం కోసం మరి 100 ఎకరాల 150 ఎకరాల స్థల నిర్ధారణ ఎక్కడ చేయాలనో అక్కడ వేసి 43 సర్వే నంబర్ ఇక్కడ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి కుప్టి కేసీ వాళ్ళు దాదాపు ఈ ప్రాజెక్టు ఎప్పుడైతే ప్రభుత్వం ఆలోచన చేసిందో అప్పుడే మేము దాని మీద మెమోరండాలు ఇవ్వడం జరిగింది. ప్రజాప్రతినిధులకు ఇచ్చినాం, అధికార యంత్రాంగానికి ఇచ్చినాం, వాళ్లకు సీమ కుట్టినట్టు కూడా లేదు. ఏదో తూతూ మంత్రంగా 1324 కోట్లల్లో 234 కోట్లు కేటాయించి ఏదో పని కానిస్తున్నామని చెప్పి మమ్మల్ని మోసగించే చర్యకే పూనుకున్నట్లు మాకు అర్థమవుతూ ఉన్నది. అన్నిటి మీద స్పష్టత ఇచ్చిన తర్వాత మాకు సరైనటువంటి ఎకరానికి ఇచ్చే రేటు మీద న్యాయమైన రేటు ఇచ్చి పునరావాసం కల్పించి భూమి లేని నిరుపేదలకు కూడా సరైనటువంటి న్యాయం చేసి అటువైపు అడుగులేస్తే తప్ప ఈ ప్రాజెక్టు నిర్మాణానికి మేము సహకరించమని చెప్పి స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, ఈ ప్రాజెక్టు వల్ల మీ గ్రామం ఏంది, ఈ ప్రాజెక్టు వల్ల మీకు ఉపయోగం ఉంటుందా లేదా?
మాకు ప్రాజెక్ట్ అయితే ఉపయోగం ఏం లేదు, మేము నష్టపోతున్నాం అందరం. మాకు ఏమి ఎంత నష్టపోతున్నామంటే తాత ముత్తాతల నుంచి మా భూములన్నీ సంపాదించారు వాళ్ళు. మేము ఇప్పుడు కోల్పోవాలంటే మాకు స్పష్టంగా మేము అనుకున్నంత డిమాండ్ కావాలి మాకు. ఆ డిమాండ్ అయిన తర్వాతనే ఇటు పెడతాం. ఫస్ట్ మాకు డిమాండ్ కాకముందే మాకేం చేస్తారు, కట్ట కడతాం చేస్తామంటూ మాకు ఫస్ట్ అన్ని రకాల మా దగ్గర రిపోర్ట్ అంతా పెట్టిన తర్వాత దాని గురించి అడగడానికి వస్తే దానికి ఇస్తాం. కానీ ముందుకు ముందే లేచిపోని చేయని అని అంటే అట్లాంటి కాని పని, అట్లా జరగనీయం కూడా, అడ్డుకుంటాం కూడా, అడ్డుకొని కూడా పానాలు కూడా తెగించి కూడా అడ్డుకుంటాం ఖచ్చితంగా.
మీరు చెప్పండి, ప్రభుత్వానికి ఏం విన్నవిస్తుర్రు మీరు?
ప్రభుత్వానికి ఒకటే విన్నపం చేస్తున్నాం సార్ మేము. ఫస్ట్ మాకు ఎక్కడ పునరావాసం ఏర్పాటు చేస్తారు, రెండవది ఈ ఎక్స్పెండిచర్ ఎంత ఇస్తారు మాకు, ఒక వన్ టైం సెటిల్మెంట్ అది కూడా ఇచ్చేది కూడా, అది కూడా ఇప్పుడు మన ఏదైతే నిరవణలో ఎట్లా ఉందో ఆ టైప్లో వన్ టైం సెటిల్మెంట్ చేసేసి మాకు ఫస్ట్ స్పష్టత ఏంటంటే ఎక్కడ గృహ సముదాయం ఏర్పాటు చేస్తారో ఫస్ట్ ఏర్పాటు మాకు చెప్తే మేము ముందడుగు వేయడానికి సిద్ధం సార్. లేదంటే దీని ప్రాజెక్ట్ మాత్రం అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులు అందరం.
సుమారుగా 4 గ్రామాల ప్రజలు వీరి యొక్క పూర్తిగా ఇటు ఇండ్లు కావచ్చు, భూములు కావచ్చు కోల్పోతున్నటువంటి పరిస్థితి. అందుకే ప్రభుత్వం తప్పకుండా మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ఏదైతే ఈ భూములు కోల్పోతున్నామో, ఈ ఇండ్లు కోల్పోతున్నామో, మొట్టమొదటగా ఒక నిర్ణీతమైనటువంటి ధరను కేటాయించిన తర్వాత మాకు పునరావాసం కల్పించిన తర్వాతనే ఈ యొక్క ప్రాజెక్టు పనులు చేపట్టాలని ఈ యొక్క గ్రామాల ప్రజలైతే కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అష్ఫక్తో గణేష్, Swatantra TV, adilabad నుంచి.